జై గంగపుత్ర. నేను మీ Shankar Mangilipally Gangaputra, Gangaputra Chaitanya సమితి రాష్ట్ర అధ్యక్షులు. ఆదివారం 18 తారీఖు రోజున మన గంగపుత్రుల తెలంగాణ రాష్ట్ర పండుగ, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న గంగపుత్ర బంధువుల జాతర హైదరాబాద్ మహానగరంలో జరగబోతున్నది. ఈ యొక్క వేడుకకు అన్ని జిల్లాల నుండి, ప్రతి గ్రామంలో ఉన్న మన గంగపుత్రుల గ్రామం నుంచి కుటుంబానికి ఇద్దరు చొప్పున, కనీసం ఇద్దరు చొప్పున వచ్చి ఈ యొక్క వేడుకలను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి 100కి పైగా సంఘాలు, ప్రతి ఒక్క సంఘం నుంచి కుటుంబ సమేతంగా బయటికి రావాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ యొక్క వేడుక మన జాతి ఖ్యాతిని పెంచే విధంగా ఉంటుంది. కాబట్టి మన కుల అస్తిత్వాన్ని, మన కుల వృత్తిని కాపాడుకోవడానికి మరియు మన కుల రిజర్వేషన్ని కాపాడుకోవడానికి మన జనసంఖ్యను పెద్ద ఎత్తున చూపించే అవకాశం మనకు ఈ గంగ తెప్పోత్సవ వేడుక కల్పిస్తున్నది. కాబట్టి వందలాది బోనాలతో, మన జలపందిరులతో, పోతురాజుల ఆటలతో, కోలాహలం మన జనసంఖ్యతో జరుగుతుంది. కాబట్టి మనం రోజు రోజుకి ఈ యొక్క వేడుక విస్తరిస్తున్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం ప్రతినిత్యం ప్రతి గ్రామంలో గంగమ్మని కొలుచుకోవడము ఆనవాయితీగా వస్తున్నది. అదే సాంప్రదాయ వేడుకని తెలంగాణ రాష్ట్ర గంగపుత్రులందరూ కలిసి ఒకచోట జరుపుకునే విధంగా ఈ తెలంగాణ గంగ తెప్పోత్సవం పనిచేస్తున్నది. దీన్ని మనం బలపరుచుకొని మన సంఖ్యని పెద్ద ఎత్తున చూపించుకోవడం ద్వారా మన కుల అస్తిత్వాన్ని కాపాడుకోవచ్చును. అలాగే మన కులానికి రావాల్సిన హక్కులని కాపాడుకోవచ్చును జనసంఖ్యను చూపించడం ద్వారా. కాబట్టి ప్రతి గ్రామం నుండి, ప్రతి మండలం నుంచి, ప్రతి జిల్లా నుంచి, హైదరాబాద్ మహానగరం నుంచి పెద్ద ఎత్తున ఈ యొక్క వేడుకల్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. గత ప్రభుత్వంలో మనము ఎంత అణచివేతకు గురైనాము, మన కులవృత్తి దోపిడీ ఎంత పెద్ద ఎత్తున జరిగింది, గత ప్రభుత్వము మనని ఏ రోజు కూడా ఏ కోశాన కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. అందువలన 3000 చిల్లరగా ఉన్న సొసైటీలు పెద్ద ఎత్తున 6000 సొసైటీల వరకు చేరినవి. అంటే మన కులవృత్తిని ఎంత పెద్ద ఎత్తున దోపిడీ చేసిండ్రు గత ప్రభుత్వ పాలకులు, ఎంత పెద్ద ఎత్తున మత్స్యకారులు అనే వేరే కులాన్ని ప్రచారం చేయడానికి ప్రయత్నం చేసిర్రు. ఆ యొక్క మన మత్స్య ఫెడరేషన్ చైర్మన్ కూడా ఇతర కులాలకు ఇచ్చినారు. మనము గత ఎలక్షన్లకు ముందు చేసినటువంటి గంగ తెప్పోత్సవ వేడుకల ప్రభావము, పెద్ద ఎత్తున జనసంఖ్య సమీకరణ జరగడము, మనము చాలా అత్యంత ఘనంగా మన గంగ తెప్పోత్సవ వేడుకలను నిర్వహించుకోవడము, అంతకుముందుకు వేడుకలలో గంగ తెప్పోత్సవ వేడుకలలో నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాల్గొనడము, మన అస్తిత్వాన్ని వారు చూడడము జరిగింది. కాబట్టి ప్రభుత్వం వచ్చిన వెంటనే మనకు మత్స్య ఫెడరేషన్ చైర్మన్ ఇవ్వడము అంటే మన సంఖ్యను చూపించుకోవడం ద్వారా మన అస్తిత్వాన్ని పొలిటికల్ పార్టీ అధికారంలోకి వచ్చే పార్టీ చూడడం ద్వారా మనకు మనం మత్స్య ఫెడరేషన్ చైర్మన్ గత ప్రభుత్వం ఇతర కులస్తులకు ఇచ్చింది. దాన్ని మన సంప్రదాయ మత్స్యకారులమైన మనకు ఈ యొక్క ప్రభుత్వము మనది మనకు ఇచ్చే విధంగా గత సంవత్సరం నిర్వహించిన గంగ తెప్పోత్సవ వేడుకలు ఉపయోగపడినాయి. అదేవిధంగా ప్రభుత్వం గంగపుత్ర కార్పొరేషన్ కూడా మునుపెన్నడు లేని విధంగా మన కులానికి ప్రకటించింది. మనం దానికి చైర్మన్ని ప్రభుత్వం నుంచి నిధులను ఏర్పాటు చేయించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మన జనసంఖ్యని చూపించుకోవడం ద్వారా రేపు ఈ యొక్క గంగపుత్ర కార్పొరేషన్కు కూడా చైర్మన్ని వేసి వెంటనే దానికి ప్రభుత్వం కూడా ఫండ్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఫండ్స్ ఇచ్చినప్పుడు మన బిడ్డలకి విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకునే విధంగా ఈ యొక్క గంగపుత్ర కార్పొరేషన్ ఉపయోగపడుతుంది. ఈ కార్పొరేషన్కు చైర్మన్ని నిధులను కేటాయింపజేసుకోవాలనుకున్నా కూడా మన ముందున్న ఒకే ఒక్క లక్ష్యము గంగ తెప్పోత్సవ వేడుకలను పెద్ద ఎత్తున విజయవంతం చేసుకోవడము, మన సంఖ్యను పెద్ద ఎత్తున చూపించుకోవడం. కాబట్టి వేలాదిగా తరలి వచ్చి ఈ యొక్క వేడుకలను విజయవంతం చేసుకుందాం. జై గంగపుత్ర, జై జై గంగపుత్ర.